ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాబేజీతో దోశలండి. చాలా హెల్దీ. ఒకసారి ఇలా చేసి చూడండి. ఎంతో ఈజీగా ఏ పప్పులు నానబెట్టకుండా ఇలా ఇన్స్టెంట్గా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకున్నానండి. గోధుమ రవ్వ కూడా చాలా హెల్దీ. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను. ఏ కప్పుతో గోధుమ రవ్వ తీసుకున్నానో అదే కప్పు హాఫ్ కప్పుతో పెరుగు, అలాగే హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మనము దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు రవ్వ అనేది నానుతుందండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు నేను పావు కేజీ క్యాబేజీని తీసుకున్నానండి. ఆ క్యాబేజీని మనము కట్ చేసుకోవాలి. ఎలానైనా కట్ చేసుకోవచ్చండి. కొద్ది కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా అయినా పర్లేదు. నేను పావు కేజీని క్యాబేజీని తీసుకున్నాను. ఇలా కట్ చేసుకొని కొంచెం ముక్కలు ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనకు పిండి కూడా నానిపోతుంది. ఎంతో ఈజీగా బ్యాచిలర్స్ అయినా జాబ్ చేసే వాళ్ళకైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్లోకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనము క్యాబేజీని మొత్తం కట్ చేసి పెట్టుకోవాలి. కొలత అనేది ఏం లేదండి, మీరు తినే బట్టి ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ పావు కేజీ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, మనము రవ్వ అనేది నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకో రవ్వ అనేది పెరుగును నీళ్ళను పీల్చుకొని బాగా నానిపోయింది. ఒకసారి బాగా దీన్ని కలుపుకొని మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మిక్సర్ జార్ మిక్సర్ జార్లో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక టూ టైమ్స్ దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా క్యాబేజీ కూడా వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఇందులోనే మూడు స్పూన్స్ టీ స్పూన్స్ శనగపిండిని కూడా వేసుకోవాలండి. శనగపిండి వేయడం వల్ల దోశ అనేది కలర్ బాగా వస్తుంది. అలాగే రెండు స్పూన్స్ బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాము. మిగతాది కూడా ఇలాగే గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి.
ఈలోపు ఇందులో బ్యాటర్ అనేది గట్టిగా ఉంది కదా, కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఈలోపు మనం స్టవ్ పైన పెనాన్ని కూడా వేడి చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూను ఉప్పు, పావు స్పూను తినే సోడాను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈలోపు పెనం కూడా వేడయ్యి ఉంటుంది కదా, ఇప్పుడు మనము దీన్ని దోశలు వేసేసుకుందాము. ఇప్పుడు పెనానికి ఉల్లిపాయతో ఇలా ఆయిల్ని అప్లై చేసేసుకొని కొద్దిగా వాటర్ చల్లేసుకోవాలండి. వాటర్ చల్లేస్తే దోశ అనేది అతుక్కోకుండా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా తుడిచేసుకొని మనం దోశ వేసేసుకుందాము. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సింపుల్గా ప పది నిమిషాలే మనము పిండి గోధుమ రవ్వని అనేది నానబెడతాం కదా, ఇన్స్టెంట్గా పొద్దున ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని కొద్దిగా కాలాక చుట్టూ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. దోశలు అనేది క్రిస్పీగా రావాలంటే కొంచెం ఎక్కువసేపు బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కాలాక మనము దోశను తీసేసుకుంటే సరిపోతుందండి. ఈజీగా వెళ్తుంది దోశ కూడా, ఏం అతుక్కోదు. చూసారా, మనం శనగపిండి వేసినందుకు కలర్ అనేది ఈ విధంగా వస్తుంది. గ్రీన్ కలర్ లా రాకుండా, క్యాబేజీ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ రాదు. శనగపిండి వేయడం వల్ల ఈ కలర్ వస్తుంది. ఈ విధంగానే ఇంకో దోశను కూడా వేసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. అసలు క్యాబేజీ వేసామని కూడా తెలియదు. క్యాబేజీ తినని వాళ్ళకు ఇలా చేసి పెట్టారంటే క్యాబేజీ మంచి హెల్తీ రెసిపీ అండి. ఈజీగా తినేస్తారు పిల్లలు కూడా పెద్దలు కూడా అందరూ. ఈ విధంగా కాలాక మళ్ళీ ఆయిల్ వేసుకొని దీన్ని కూడా కాల్చేసుకోవాలండి. క్రిస్పీగా వద్దనుకుంటే కొంచెం కాలాక దీన్ని తీసేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా కాలిపోయిందండి, దీన్ని కూడా తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ గోధుమ రవ్వతో దోశలు అనేటివి రెడీ అయిపోయాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.